Hi friends, Vijay Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ అయితే చేయండి. అదేవిధంగా మీ యొక్క సేల్స్ వీడియోలు అనేవి మన ఛానల్లో పెట్టాలనుకుంటే మీ యొక్క కోళ్ళకు సంబంధించి మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. 2 నిమిషాల వీడియో, 2 ఫొటోస్ తీసి పంపించినట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేస్తాం. అదేవిధంగా మీ అడ్రస్ అనేది పూర్తి డీటెయిల్స్ అయితే పెట్టండి. ఈ వీడియోలో మనకి పూర్తిగా ఇది ఇంక్యుబేటర్ అండి, ఆటోమేటిక్ సెమీ ఆటోమేటిక్ ఇంక్యుబేటరు. ఇది వచ్చి మనకి 405 గుడ్లు కలిగిన కెపాసిటీ కలిగిన ఇంక్యుబేటర్ అండి. 450 గుడ్లు కలిగిన, సారీ 405 గుడ్లు కలిగిన కెపాసిటీ ఇంక్యుబేటర్. ఇంక్యుబేటర్ అనేది బెదర్ అనేది ఇవ్వాలనుకుంటున్నారు. ఇంక్యుబేటర్ అయితే కండిషన్ అయితే బాగానే ఉందని చెప్పారండి. అదేవిధంగా ఇతను అనేది ఈ ఇంక్యుబేటర్ ఇంత కెపాసిటీ అవసరం లేదని తీసేయాలి అనే ఉద్దేశంతో మనకైతే ఈ ఇంక్యుబేటర్ సేల్కి అయితే పెడతాం జరిగింది. ఈ ఇంక్యుబేటర్ రేట్ అనేది బెదర్ని అడిగితే కాంటాక్ట్ అనేది చేస్తానని చెప్పారు. దానికి సంబంధించిన ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కానీ ఏవైనా కానీ బెదర్ని అడిగినట్లయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుందని చెప్పారు. పర్సంటేజ్ అనేది కూడా బాగానే వస్తుందని చెప్పారు. బెదర్ని అడిగినట్లయితే దానికి సంబంధించిన పర్సంటేజ్ విషయం కూడా మీరు అతన్ని అడిగి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ గురించి కానీ ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ గురించి కానీ మొత్తం అతను కాల్ చేస్తే అతనే స్వయంగా చెబుతానని అయితే మనకి చెప్పడం జరిగింది. ఇది ఏంటంటే ఫామ్ పెద్దగా ఉన్న వాళ్ళకైతే మంచి ఉపయోగపడుతుందండి. దేనికంటే వారానికి మనం 100 గుడ్లు మిషన్లో వేసుకున్నా కానీ 4 వారాలకు అనేవి.